వడ్డించేవాడు మనవాడైతే కడబంతిలో కూర్చున్నాం, మనకు అందేది మనకు అందుద్దని.
రాజశేఖర రెడ్డి ఎవరికి ఇచ్చాడు?
రిలయన్స్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారని అడిగేవాడు ఎవడు అసలు? ఏంటి ఆస్థాన మండపంలో చంద్రబాబుకు స్తోత్రం చేస్తున్నారు వీళ్ళు? కానీ Pawan Kalyan కి సర్ది చెప్పుకుంటే వాళ్ళ వాళ్ళ కేడరు, వాళ్ళ ఇది, వాళ్ళంతా వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా?
నమస్తే, తెలుగు న్యూస్కి స్వాగతం. ఒక్క వారం రోజుల ముందుల డిప్యూటీ ముఖ్యమంత్రి Pawan Kalyan, రెవెన్యూ మంత్రి Anagani Satya Prasad TTD లో కాటేజీలు నిర్మించడానికి పర్మిషన్ అడిగితే TTD తిరస్కరించింది. అంటే అతిథి గృహాలు నిర్మించడానికి. వారం తిరిగే లోపల ఈరోజు ఒక ప్రధాన పత్రికలో వార్త చూసాం. అదే TTD బోర్డు మెంబర్ అయిన జంగా కృష్ణమూర్తికి కాటేజ్ నిర్మించడానికి, అతిథి గృహం నిర్మించడానికి TTD పర్మిషన్ ఇచ్చేసింది. వాళ్ళకి సాధ్యం కానిది జంగా కృష్ణమూర్తికి ఎలా సాధ్యమైంది? పైగా జంగా కృష్ణమూర్తి ఎప్పుడో రెండు వేల ఐదు నుంచో ఏమో ప్రయత్నిస్తున్నాడు. ఆ పరంపర మొత్తం రాసుకొచ్చింది ఆ ప్రధాన పత్రిక. అప్పుడు ఏం జరిగింది? డొనేషను సకాలంలో కట్టలేకపోవడం వల్ల జంగా కృష్ణమూర్తికి తిరస్కరించడం, YCP లో కూడా తిరస్కరించడం. అసలు జంగా కృష్ణమూర్తి Tirumala తిరుపతి దేవస్థానంలో ఎందుకు అతిథి గృహం ఉండాలని అనుకుంటున్నాడు? అప్పటి నుంచి ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఇప్పటికొక క్లియరెన్స్ TTD బోర్డు ఇచ్చేసినట్టే కనబడుతుంది. అసలు వీళ్ళకి లేవని చెప్తున్న ప్రభుత్వం ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు TTD లో ఇక మీదట కాంక్రీట్ జంగిల్ లాగా కాకూడదు TTD అని పర్మిషన్స్ రద్దు చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు జంగా కృష్ణమూర్తికి ఎలా వచ్చింది? అసలు ఏం జరుగుతుంది TTD ఈ వ్యవహారంలో జంగా కృష్ణమూర్తికి ఇవ్వడం వెనక? వివి రావు గారు సీనియర్ జర్నలిస్ట్, దాంతోపాటు దశాబ్దానికి పైగా Tirumala తిరుపతి దేవస్థానం, చిత్తూరు, రాయలసీమ రీజియన్లో పనిచేసిన వ్యక్తులైన TTD గురించి చాలా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులు. నమస్కారం రావు గారు.
నమస్తే గోపి గారు.
ఈ వారం రోజుల కిందటే మనం చేసింది డిప్యూటీ ముఖ్యమంత్రికి అనగాని సత్యప్రసాద్ సత్యప్రసాద్కి ఇవ్వలేదు అని.
అవును, సత్యప్రసాద్కి లేవని
కట్ చేస్తే వారం రోజుల్లో మళ్ళీ ఇది తెర మీదకి వచ్చింది.
అంటే నేను అనుకోవటం ఆ బోర్డులోనే ఈ తీర్మానం కూడా జరిగి ఉంటుందేమో అనుకుంటాను. ఎందుకంటే ఆ బోర్డు సమావేశంలోనే వాళ్ళిద్దరిని రిజ వాళ్ళిద్దరు అప్లిక దరఖాస్తులను వినతులు స్వీకరించింది ఆ బోర్డు. ఈ గంజా కృష్ణమూర్తికి ఒక్కడికే కాదు, మరో ఇద్దరికి కూడా ఇచ్చారనేది మనకున్న సమాచారం. అది పూర్తి సమాచారం రావాలి. మరో ఇంకో ఇద్దరికి కూడా అలాట్మెంట్ చేశారు, చేస్తున్నారు అనేది మనకున్న సమాచారం. చైర్మన్ ఆప్షన్ ఒకళ్ళు, అడిషనల్ ఈఓ ఆప్షన్ ఒక ఇద్దరు, ఇట్లా ఎవరి ఆప్షన్లో వాళ్ళు ప్రపోజల్ పెట్టి ముగ్గురికి ఇచ్చారనేది మనకున్న సమాచారం.
అసలు మీరు చెప్పినట్టుగా గతంలో ఈ కాంక్రీట్ జంగిల్ లాగా కాకూడదని చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయ్యారు.
Tirumala అవును అవును అవును
అప్పటి నుంచి ఆపేశారు, ఇవ్వట్లేదు అని కదా మీరు అన్నారు.
ఇది ఎప్పుడో రెండు వేల నాలుగు పూర్వమే చంద్రబాబు నాయుడు గారు ఈ జంగి ఇవ్వమాకండి, Tirumala లో కాంక్రీట్ జంగిల్ చేయమాకండి, ప్రైవేటు సైన్యాలను పెంచమాకండి, ఇదంతా TTD స్వామివారి ప్రాపర్టీ, స్వామివారి స్థలాలే ఉండాలి, స్వామివారి ఆస్తులే ఉండాలి. అంటే ఎందుకు ఈ ప్రతిపాదన వచ్చిందంటే Tirumala మహా మహా విస్తరణ పను పనులు, Tirumala మాస్టర్ ప్లాన్లు అంటే నాలుగు మాడ వీధులు విస్తరించాలి, ఈ వాహనాలు తిరగడానికి ఇదిగా ఉందనేది ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఆ మాస్టర్ ప్లాన్ రూపొందించి కొన్ని ఆ వెయ్యి కాళ్ళ మండపాన్ని కూడా తొలగించారు అక్కడ నుంచి.
ఓకే.
టీటీడీకి దగ్గర ఆలయం ముందుగా ఉన్న వెయ్యి కాళ్ళ మండపాన్ని ఇటువంటి వాటన్నిటి తొలగించారు. దాని చుట్టూ అన్నీ ఒకప్పుడు ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉండేది, ఈ సత్రాలు, ప్రైవేటు వ్యాపార సంస్థలు ఇవన్నీ ఉండేది. అయితే వాళ్ళందరికీ ప్యాకేజీలు ఇచ్చి ప్రైవేటు వ్యక్తులందరినీ కిందికి తరలించేశారు. కొంతమందిని అక్కడనే పక్క నుంచి లేపేసి పక్కకు పంపించారు. ఆ క్రమంలోనే ఈ ప్రైవేట్ ఆస్తులను మళ్ళీ పెంచనీయొద్దు అంటే టీటీడీ వాళ్ళు అతిథి గృహాలు కట్టి టీటీడీకి ఇచ్చినా కూడా అది ప్రైవేట్ వాళ్ళకి ఇదవుతున్నాయి కదా, TTD మనమే నిర్మించుదాం, మనకి ఆ డబ్బులు చాలా ఉన్నాయి Tirumala తిరుపతి దేవస్థానంలో. మరోవైపు ఏంటంటే వ్యక్తిగత ఈ అతిథి గృహాల కంటే కమ్యూనిటీ హాల్స్ కడితే బాగుంటుంది అనేది ఆయన ఉన్న ఆలోచన అప్పుడు. అంటే ఒక పది పది ఒక గెస్ట్ హౌస్ కడితే పది మందికి ఉపయోగపడుద్ది, ఓ నాలుగు గెస్ట్ హౌస్ స్థలంలో కమ్యూనిటీ హాల్ కట్టామనుకోండి ఒక వెయ్యి మందికి పదిహేను వందల మందికి వసతి కల్పించిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే సామాన్య భక్తులు అతిథి గృహాలు ఇవి కోరుకోరు వాళ్ళు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళే బ్యాగ్ ఒకటి అక్కడ పెట్టుకొని ఒక లగేజ్ లాకర్ సిస్టమ్ పెట్టి దాంట్లో పెట్టుకొని అక్కడ స్నానం చేసి క్యూలో లేని స్వామివారిని దర్శించుకొని మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు లగేజ్ తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు అంతకంటే పెద్దగా కోరుకోరు అక్కడ అక్కడ ఉండాలనేది. ఈ కాస్త ధనవంతులు స్టేటస్ ఉన్న వాళ్ళే అతిథి గృహాలు అక్కడ ఉండటానికి చేయడానికి వీళ్ళు కోరుకుంటారు. అయితే ఈ ఆస్తులు పెరిగిన తర్వాత చాలామంది వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఈ రాజకీయ నాయకులు వీళ్ళంతా హోదాల కోసం అక్కడ అతిథి గృహాలు నిర్మించడం మొదలుపెట్టారు. దీన్ని చంద్రబాబు ఉన్నప్పుడు దీన్ని కట్టడి చేశాడు రెండు వేల నాలుగు పూర్వమే. తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ సంతర్పణ మొదలుపెట్టారు. ఆ సంతర్పణ తర్వాత ఇప్పుడు కూడా ఏంటంటే TTD బోర్డు గతంలో చంద్రబాబు నాయుడు గారు వద్దన్నాడు కాబట్టి మనం కూడా ఆపేద్దాం అనేది వీళ్ళు అనుకున్నారు. అది తీర్మానాలు చేసిన దాఖలాలు మనకు కనపట్ల. అయితే గత పాలక మండలిలో మరి ఎందుకు Pawan Kalyan గారికును అనగాని సత్యప్రసాద్కి గృహ అతిథి గృహాలు కట్టుకోవాలనే కోరిక పుట్టింది వాళ్ళకి, దాన్ని తిరస్కరించింది బోర్డు.
అంటే వాళ్ళు వ్యక్తిగతంగా అని ఆ పత్రికలో రాయలేదు. బహుశా వాళ్ళు వ్యక్తిగతంగా అడిగారా, శాఖాపరంగా అడిగారా?
శాఖాపరంగా కానీ శాఖాపరంగా అడగడానికి లేదు, ఎందుకంటే ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి అందరికీ ఇవ్వాల్సి వస్తుంది కదా.
శాఖాపరంగా అడిగారని రాసుకొచ్చింది. ఓకే.
అంటే గతంలో ఒకటి రెండు రెవెన్యూ భవనాన్ని ఒకటి వాళ్ళకి ఇచ్చారు డిపార్ట్మెంట్లకి, ఇప్పుడు మళ్ళీ ఇట్లా మొదలు పెడితే అందరికీ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
అంటే IT వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడుగుతారు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, వీళ్ళందరూ మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా శాఖలు ఉన్నాయి కదా వీళ్ళందరికీ.
అవును, ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు శాఖలు ఉన్నాయి. మంత్రిత్వ శాఖలు.
అట్లా కాకుండా TTD కి సాధ్యమైన మేరకు TTD కట్టింది, ఇప్పుడు ఉన్నాయి చాలు, అవి సరిపోతాయి అనే ఆలోచనతోటి అనుకున్నారు. మరి తాజాగా ఇవాళ రెండో మనం చూసే పత్రికల వార్తలు చూస్తే ఏంటంటే ఒకటి ఇచ్చారని పత్రిక రాసింది, ఒకటి కాదు ఇంకో రెండు, మొత్తం ముగ్గురికి ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే
ప్రైవేట్గానే, అంటే వ్యక్తిగతంగానే ఇచ్చారు. అయితే ఈ జంగా కృష్ణమూర్తి రెండు వేల ఐదు నుంచి ఆయన బోర్డు మెంబర్ పాపం. అప్పటి నుంచి ఎందుకు ఆయనకు ఓం నమో వెంకటేశాయ ట్రస్ట్ ఇక్కడ పెట్టుకున్నాడు ఆయన.
అప్పటి నుంచి ఉందా ఆ ట్రస్ట్?
ఆ ట్రస్ట్ ఉంది ఆయనకి. ఆ ట్రస్ట్ ముందు ఆయనకు పర్సనల్గా పెట్టుకున్నట్టు, తర్వాత ట్రస్ట్, ఈ ట్రస్ట్ పేరు
అంటే ఆ ట్రస్ట్ యాక్టివిటీస్ కొనసాగుతున్నాయా?
అంటే మా స్థానికంగా ఆయన ఏదో కార్యక్రమాలు చేస్తున్నాడు అక్కడ.
స్థానికంగా అంటే Tirumala లోనా లేకపోతే?
కాదు కాదు, కింద కింద వాళ్ళ ఊళ్ళో.
ఓకే ఓకే
అది అక్కడ చేస్తున్నాడు. మరి ఆయన ఎందుకో పట్టువదలని విక్రమార్కులాగా రెండు వేల ఐదు నుంచి ఇరవై ఐదు వరకు కొనసాగిండు పాపం ఆయన ఆ గెస్ట్ హౌస్ కోసం. అంటే Tirumala ట్రస్ట్ గెస్ట్ హౌస్ దానికి ఇది అవుతున్నారు.
అంటే డొనేషను కట్టడానికి ఆయన దగ్గర కోటి రూపాయలు, యాభై లక్షలు, పది లక్షలు లేకుండా పోయినాయా?
తర్వాత
గడువు లోపల పది లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు కట్టలేకపోయాడు ఆయన.
అంటే ఒక ఒకటి ఉంటుంది మిత్రమా, ఇప్పుడు పారిశ్రామికవేత్తలు అయితే వాళ్ళకి అకౌంట్లు, వాళ్ళ వ్యవహారాలు, ఆదాయాలు చూపిస్తారు. ఇతను ఎక్కడి నుంచి కోటి రూపాయల ఆదాయాన్ని చూపించాలి? కోటి రూపాయలు చూపించాలంటే వైట్ మనీ చూపించాలి, వైట్ ఇవ్వాలి కదా.
వైటే ఇవ్వాలి కదా.
మరి అవన్నీ లెక్కల వ్యవహారాలు ఉంటాయి కదా.
ఓకే.
ట్రస్ట్కి అనుకోండి, ట్రస్ట్ నుంచి కొన్ని చేసి కట్టుకునే వ్యక్తిగతంగా కట్టొచ్చు. ట్రస్ట్కి ఏమన్నా అంత ఆదాయం ఉందా లేదా మనకు కూడా పూర్తి వివరాలు తెలియదు ఆ ట్రస్ట్ గురించి.
అసలు ట్రస్ట్కి ఓకే అసలు ట్రస్ట్కి ఇస్తారా ఇవ్వరా అని
ట్రస్ట్కి ఇచ్చే నిబంధనలు లేవని తెలుస్తుంది మనకి.
అంటే మీకున్న సమాచారం మేరకు.
ట్రస్ట్కి లేదు. నాకు కూడా ఎప్పుడు ఏ ట్రస్ట్ అడగలేదు, వ్యక్తిగతంగానే అడిగారు.
ఓకే.
ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు కూడా వాళ్ళ కంపెనీ పేరుతో అడిగారు, తీసుకున్నారు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అని. మరి రిలయన్స్ ఇండస్ట్రీస్కి ఇచ్చినప్పుడు ట్రస్ట్కి ఎందుకు ఇవ్వకూడదు?
అవును, ఒక సంస్థకి ఇచ్చారు, ఇక్కడ ఒక ట్రస్ట్కి ఇవ్వడానికి ఏమవుతుందని అంటే బహుశా
ఏమిటి అభ్యంతరాలు ఉన్నాయి అంటే TTD లో కూడా అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో ఏదో అంటారు సామెతలు, అట్లా ఆ సామెతలు ఉంటాయి. వడ్డించేవాడు మనవాడైతే కడబంతిలో కూర్చున్నా మనకు అందేది మనకు అందుద్దని. ఇప్పుడు TTD కి రెండు, TTD వాళ్ళు రిలయన్స్ వాళ్ళకి రెండు గెస్ట్ హౌస్కి ఇచ్చారండి
అది ఏ ఏ టై ఏ పీరియడ్లో?
చంద్రబాబు గారి పీరియడ్లో, రెండు రెండు వేల నాలుగు పూర్వం, రెండు వేల నాలుగు పూర్వం ఇచ్చారు.
ఎప్పుడు? ఓకే ఓకే ఓకే
అంటే వాళ్ళు TTD కి రాష్ట్ర ప్రభుత్వానికి సేవ చేస్తున్నారని, ఐటీలో సేవ చేస్తున్నారు ఏదో చెప్పారు అప్పుడు. అప్పుడు అడిగి ప్రశ్నించేవాళ్ళు లేరు. అడిగి రిలయన్స్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారని అడిగేవాడు ఎవడు అసలు? అడిగేవాళ్ళు ఉండరు కదా.
రాజశేఖర రెడ్డి ఎవరికి ఇచ్చాడు?
రాజ హరీష్ సుబ్బరామిరెడ్డికి ఇచ్చాడు.
సుబ్బరామిరెడ్డికి ఇచ్చాడు.
తర్వాత ఈ మన ఆదిలాబాద్లో ఉన్నట్టు ప్రేమ్ సాగర్ వాళ్ళు ఒకటి తీసుకున్నారు. ప్రేమ్ సాగర్ బోర్డు మెంబర్ అనుకుంటే అప్పుడు తీసుకున్నప్పుడు. అట్లా చాలామంది తీసుకున్నారు, చాలామంది తీసుకున్నారు, కట్టుకున్నారు కూడా వాళ్ళు. తర్వాత జ జిందాల్ కంపెనీ వాళ్ళకి సుబ్బరామిరెడ్డి గారు ఇచ్చాడు.
అంటే ఒక నిర్దిష్టంగా ఇక ఇవ్వకూడదు అనేది ఏమన్నా లేదా?
ఇంతవరకు నాకు తెలిసి లేదు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెట్టాడు తప్ప
దాని మీద నిర్ణయం అల్టిమేట్ డెసిషన్ బోర్డుదా ప్రభుత్వానిదా?
ప్రభుత్వం ఆదేశించవచ్చు. ప్రభుత్వం ప్రభుత్వమే కదా సర్వం, ప్రభుత్వం ఆదేశించవచ్చు Tirumala లో ఇవి చేయడానికి వీల్లేదు అని. ఎందుకంటే
అంటే దేవాదాయ శాఖ నుంచి
ప్రభుత్వంగానే ఆదేశించవచ్చు, తీసుకుని తీసుకుని ఆప ఆదేశించవచ్చు.
ఒక క్యాబినెట్ డెసిషన్ తీసుకోవచ్చు. అలాంటిది ఏమన్నా తీసుకున్నట్టు లేదు కదా క్యాబినెట్ decision.
ఇప్పుడు ఎక్కడా లేదు. కాకపోతే అది ఓరల్గా చెప్పినప్పుడే ఆపింది పోయినసారి ప్రభుత్వం. చంద్ర ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత చేయలేరు కదా, క్యాబినెట్ డెసిషన్ ఏం లేదు.
Okay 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 cabinet డెసిషన్ ఏం లేదైతే.
ఇప్పుడు Tirumala లో రెండు వేల సంవత్సరంలో మా అక్కినేని నాగేశ్వరరావు గారు వాళ్ళు ఉన్నారు. ఒక సందర్భంలో ఏదో కార్యక్రమం పెట్టారు. టిఎన్ శేషను, ఇంత చీఫ్ ఎలక్షన్ కమిషన్గా ఉండేవాడు శేషను, వేణ శాస్త్రి గారు అని చెన్నైలో ఒక ఆయన ఉంటాడు తెలుగు సంఘాలకి.
అవును అవును అవును. ఓకే.
వాళ్ళు ఏదో కార్యక్రమం పెట్టారు Tirumala లో ఆస్థాన మండపంలో. పెట్టి ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన పొగటం మొదలుపెట్టారు వీళ్ళంతా. సో శేషన్ లాంటి వాడే చంద్రబాబు ప్రధానమంత్రి కావాలా, ప్రధానమంత్రి స్థాయి ఉందన్నట్టు మొదలుపెట్టి మాట్లాడారు. ఈ పత్రికలు విమర్శలు చేసినాయి, ఇదేంటి ఆస్థాన మండపంలో చంద్రబాబుకు స్తోత్రం చేస్తున్నారు వీళ్ళు, ఇదేమిటని ఈనాడు పత్రిక రాసినాయి. రాస్తే ఆ రోజు చంద్రబాబు నిర్ణయం తీసుకున్నాడు, Tirumala లో రాజకీయ కార్యకలాపాలు జరపొద్దు, రాజకీయాలు మాట్లాడొద్దు అని ఆ రోజే రెండు వేల నాలుగు పూర్వమే అప్పుడే తీసుకున్నాడు ఆయన నిర్ణయం.
ఓకే. ఓ అప్పటిదే ఈ డెసిషన్. ఓకే.
చెప్పేశాడు TTD ఈవో అని. అప్పుడు కృష్ణ గారు ఉండేవాడు ఈవో, పిలిచి చెప్పాడు కృష్ణ గారికి, ఇది అదే ఇది అమలు చేయండి దీన్ని, Tirumala లో ఇక నుంచి రాజకీయ కార్యకలాపాలు జరపొద్దు, రాజకీయాలు మాట్లాడొద్దు, దీన్ని అమలు చేయండి అని చెప్పాడు.
రాజకీయాలు మాట్లాడకూడదు,
అంటే అది అమలు అవుతూ కొన్ని చోట్ల అది తన సొంత పార్టీ వాడు మాట్లాడితే ఏముండదు, విపక్ష పార్టీ వాడు మాట్లాడితే కేసులు అంటారు. ఈ మధ్య కేసులు కూడా పెడుతున్నారులేండి. అది చిత్తశుద్ధితో అందరూ పాటిస్తే బాగుంటుంది, అది అందరూ పాటించట్లేదు కాబట్టి అట్లా కొన్ని కొన్ని మాటలతోటే అవి ఆజ్ఞలుగా ఉత్తర్వులుగా పనిచేసిన సందర్భాలు మనకు ఉన్నాయి.
అంటే TTD లో ఇప్పుడు కొంతమంది వ్యతిరేకించిన భానుప్రకాష్ రెడ్డి అనే పేరు రాసుకొచ్చారు. భానుప్రకాష్ రెడ్డి వ్యతిరేకించినా మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడలేదండి. బహుశా ఒక ఒకవేళ బోర్డు డెసిషన్ అయితే మిగతా వాళ్ళు ఎవరు మెజారిటీ పీపుల్ వ్యతిరేకించకపోతేనే కదా అది అప్రూవల్ అవుతుంది.
ఇప్పుడు అదేమవుద్దంటే అండి, జనరల్గా బోర్డులలో ఇప్పుడు చైర్మన్ ఒక ప్రతిపాదన పెట్టిండు అనుకోండి, అది పెట్టేటప్పుడే మాటల సందర్భం రికార్డెడ్గా ఉండదు కదా, అక్కడ మాటల సందర్భంగా ఇది పలానా వాళ్ళు చెప్పారు, మన బోర్డు మెంబర్ కాబట్టి ఇద్దాము అని చెప్తాడు.
అంటే బోర్డు మినిట్స్ ఉంటాయి కదా సార్.
ఉంటే మినిట్స్లో ఉంటాయి, అంటే రికార్డ్ అయి ఉండవు కదా వాయిస్లు.
అదేలేండి.
మాట్లాడిన తీర్మానం ఏంటి అనేది రాస్తారు తప్ప, తీర్మానంలో ఎందరు ఆమోదించారు ఎవరు వ్యతిరేకించారు అనేది రాస్తారు తప్ప, అవి రాస్తారు తప్ప recorded I mean voice రికార్డులు ఏమి ఉండవు కదా.
అవన్నీ ఉండవా? అచ్చా అచ్చా ఓకే.
ఉన్నప్పుడు మన బోర్డు మెంబరే కదా ఎప్పటి నుంచి అడుగుతున్నాడు ఇద్దామని ఉంటారు, మిగతా వాళ్ళు సరే బోర్డు మెంబరే అని ఉంటాడు.
అంటే బోర్డు మెంబర్కు ఉండేటువంటి ప్రాధాన్యత రాష్ట్ర డిప్యూటీ సీఎంకు ఉండదు, రెవెన్యూ మంత్రికి ఉండదు అనమాట.
అంటే దీని వెనక ఏదో ఉండి ఉంటుంది నేను అనుకోవటం.
ఓకే.
అంత ఒక ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, ఒక రెవెన్యూ మంత్రి అడిగినా లేదని ఈ ఇతనికి ఇచ్చారు అంటే దానికి ఏదో ఉండి ఉంటుంది కారణాలు. కారణాలు ఏంటంటే అది బయట ఆయనకు ఒక్కడికి కాదుగా, ఇంకొక ఇద్దరికి ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఇప్పుడు Pawan Kalyan గారును Anagani Satya Prasad గారి రియాక్షన్ ఏదో చూడాలి చూడాలి వాళ్ళు ఏమంటారు.
రియాక్షన్స్ చూడాలి. అంటే ఇప్పుడు ఒకవేళ దీని మీద ఇదే చర్చ జరిగి ఒక రకంగా దీని వెనక ఇంకేదో శక్తులు ఉండి నడిపిస్తున్నాయంటే బయటకు వస్తే దీని మీద ప్రభుత్వం ఏమన్నా డెసిషన్ తీసుకోవచ్చా?
మరి ముఖ్యమంత్రి గారి పాత్ర లేకపోతే తీసుకుంటారు.
ఏది వీళ్ళ కేటాయించడంలో ముఖ్యమంత్రి పాత్ర లేకపోతే కరెక్ట్.
దీని వెనకాల ఎలాంటి కేటాయింపుల్లో ముఖ్యమంత్రి గారి పాత్ర లేకపోతే, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారి పాత్ర లేకపోతే ఖచ్చితంగా అయిపోతాయి ఇవి, అందులో అనుమానమే లేదు.
అంటే డిప్యూటీ డిప్యూటీ సీఎం రెవెన్యూ మినిస్టర్కి ముఖ్యమంత్రి ఆమోదం లేనట్టే అనుకోవాలి ఇంకా, అంతే కదా?
అంతే కదా. అంటే నేను అనుకోవడం ఈ అలాట్మెంట్ జరగకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరికి లేదని, వాళ్ళిద్దరు ప్రధానంగా Pawan Kalyan కి లేదని చెప్పేసి మీరు జంగా కృష్ణమూర్తికి ఎలా ఇస్తారు, ఇది కరెక్ట్ కాదని నేను అనుకోవడం ముఖ్యమంత్రి గారు ఆపేసే ప్రమాదం ఉంది. అందుకే ఆ పత్రికలు అంత ప్రముఖంగా వచ్చిందనేది నేను అనుకుంటున్నాను.
ఇంకొక విషయము, ఈ మధ్యకాలంలో యనమల రామకృష్ణుడు ఒక ఆలయాన్ని TTD కి ఇచ్చేస్తానని అంటే TTD వాళ్ళు ముందుకు వచ్చారు తీసుకోవడానికి. ఇప్పటికే మొయ్యలేని భారం TTD మోస్తుంది.
అంటే
యనమల లాంటి వాళ్ళు ఎంతోమంది ఇంతకుముందు ప్రపోజ్ చేస్తేనేమో తిరస్కరించింది. యనమల ప్రపోజల్ని మాత్రం తీసుకు
టీ TTD లో ఆస్తులు తీసుకునే సాంప్రదాయం ఒకటి ఉందండి. ఎవరన్నా మీకు పది ఎకరాల భూమి ఉందనుకోండి, ఇస్తున్నప్పుడు ఏం చేస్తారంటే దాంట్లో ఎస్టేట్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది.
తీసుకుంటుంది.
ఎస్టేట్ డిపార్ట్మెంట్లో ఆర్డీఓ క్యాడర్ ఆఫీసర్ ఎస్టేట్ ఆఫీసర్గా దాంట్లో పనిచేస్తారు. అంటే అతనికి భూ సమస్యలు, భూ వివాదాలు, భూ ఇవన్నీ అవగాహన ఉంటాయి కాబట్టి అతనికి అతను ఆ డిపార్ట్మెంట్కి అప్పచెప్తారు.
ఓకే.
ముందు మీరు ఏదైతే భూమి ఇస్తామన్నారో దాని డాక్యుమెంట్స్ ఇవ్వాలి వాళ్ళకి. ఇస్తే ఆ డాక్యుమెంట్ని పరిశీలించి వీళ్ళల్లో ఒక బృందం, ఒక అధికారి ఎవరో పోయి ఆ స్థానిక మండల ఆఫీస్లోనో కలెక్టర్ ఆఫీస్లోనో ఆ భూమి మీద ఏ వివాదాలు లేవు, ఇది కరెక్ట్ భూమి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఆ భూములు స్వీకరిస్తారు. అట్లా భూములు స్వీకరించే పద్ధతి ఉంది. ఇప్పుడు ఈ ఆలయాలు, ట్రస్టులు ఇవన్నీ ఉంటాయి. ఆ ట్రస్టులు తీర్మానాలు ఇవన్నీ ఏదో రకరకాలు ఉంటాయి. ఆ వివాదాలకు మనం ఎందుకు పోవాలి అనేది TTD యొక్క అభిప్రాయం తప్ప ఆలయాలు భారం ఏం కావు. ఎందుకంటే వాళ్ళే దాదాపు ఐదు వేల ఆలయాలు కట్టాలని నిర్ణయించుకున్నారు.
అవును.
ఇప్పుడు కొత్తగా TTD ఆలయాలు ప్రధాన గతంలో కూడా మందిరాలు అని చెప్పేసి ఏజెన్సీ ఏరియాలో కట్టేవాళ్ళు TTD.
వాటి ఆ ప్రకారంగా చూస్తే
ఏది ఏజెన్సీల్లో ఈ కన్వర్జేషన్ క్యాస్ట్ మా కుల మార్పిడి, మత మార్పిడులు ఉంటున్నాయి కదా, వాటిని నివారించడానికి అని చెప్పేసి ఈ తూర్పుగోదావరి ఏజెన్సీల్లో, విశాఖ ఏజెన్సీల్లో మండపాలు కట్టడానికి బోర్డు తీర్మానం చేసింది గతంలోనే. అంటే TTD కి ఆలయాలు ఎప్పుడు భారం కావండి, అదేదో బా భారం అవుతాయనే మాట కరెక్ట్ కాదు అది.
మరి గతంలో ఎవరికి తీసుకోలేదు ప్రతిపాదిస్తే అంటే దాంట్లో ఏమన్నా వివాదాలు ఉండి ఉండవచ్చు.
అంటే ఎవరు ఆ ప్రతిపాదన వచ్చి ఉండదు నేను అనుకోవటం, ఉండి ఉంటాయి ప్రతిపాదనలు పెద్దగా వచ్చి ఉండవు, తీసుకుంటారు.
ఓకే ఓకే. సో వివాదాలు లేకపోతే తీసుకోవచ్చు.
ఇప్పుడు ఆలయం వాళ్ళు కట్టి మీకు ఇచ్చి ప్రచారం చేసుకోండి, దేవుడిని కాపాడుకోండి అని చెప్తే తీసుకోవడానికి అభ్యంతరం ఏం లేదు.
ఓకే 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 ఓకే.
తర్వాత పైగా TTD నే మనం అనకూడదు కానీ ఆ మాటలు బ్రాంచీలాగా కట్టబోతున్నారు ఆలయాలు. ఏది వివిధ రాష్ట్ర అన్ని రా రాష్ట్రాల రాజధానుల్లో.
కట్టారుగా, జూబ్లీ హిల్స్లో కట్టారు.
అదే జూబ్లీహిల్స్ అంటే వాళ్ళ స్థలం ఉంది కట్టుకున్నారు, ఓకే.
ఏ ఓకే.
ఇప్పుడు ఆలయం అనేది అక్కడ ఉంది కాబట్టి, Tirumala ఉంది కాబట్టి దానికి ఆ ప్రాశస్త్యం ఉంది, అది నడుస్తుంది. ఇక ఊరులో బ్రాంచీలు పెట్టడం ఏంటి?
బ్రాంచీలాగా అక్కడక్కడ ఆలయాలు పెడుతున్నాం, అక్కడ ప్రసాదం మరి అంతే కదండి, అంతే కదా.
మరి ఇప్పుడు అమరావతి కూడా అంతే అవుతుందా? అమరావతిలో కట్టిన ఆలయం కూడా.
అంటే ప్రజలకి దేవుడు, దైవం, భక్తి ఇవన్నీ ఎక్కువ కాబట్టి వెళ్తుంటారు. కానీ లేకపోతే బ్రాంచీలాగా కట్టుకోవటం ఏంటి? ఇప్పుడు అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి ఇప్పుడు ఎన్నున్నా శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయం ఉందండి.
దానికి దానికి ఓ స్థల ప్రాశస్త్యం ఇదంతా ఉంటుంది కదా.
ఆ ఆలయాన్ని మీరు ఏడగట్టినా ఆడికి పోతూనే ఉన్నారుగా జనాలు.
అవును అవును అవును.
అంటే ఇదేదో ఉపశమనం దర్శనం చేసుకున్నాం అనేది కలగటం. మనం ఆ మాటలంటే మన మీద దా విమర్శలు వస్తాయి, కానీ వాస్తవాలను పరిశీలించాలి మనం.
సరేలేండి, దానికి ఏదో వాళ్ళకి ఏదో ఏమంటాం ఆగమ శాస్త్రం ఏదో ఉంటుంది కదా, దాని ప్రకారం ఏదో చేస్తుంటారులేండి.
అంటే కార్యక్రమాలు అక్కడ పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా ఈవేళ ఆగమ శాస్త్ర వేళ ఆలయం వేళ పరిధిలో ఉంటుంది కాబట్టి TTD విధానాలను అనుసరించే, TTD ఆగమాలను అనుసరించే పూజా కైంకర్యాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ అన్ని కార్యక్రమాలు అలానే జరుగుతాయి అక్కడ. వీడు ప్రత్యేకించి పూజారులు కేటాయిస్తారు అక్కడికి TTD.
ఓకే. మరి ఇప్పుడు ఈ TTD వ్యవహారం, ఈ అతిథి గృహాల వ్యవహారం, దానికి ఏమన్నా TTD క్లారిటీ ఇస్తే బ ఆ క్లారిటీ బయటకు వస్తే ఆగే ఆగే వివాదం అవుతుందా, లేకపోతే ప్రభుత్వం వరకు వచ్చి ప్రభుత్వం ఏదో ఒక డెసిషన్ తీసుకునే వరకు?
అది ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందండి, ప్రభుత్వం.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే ఒక ఇద్దరు ప్ర క్యాబినెట్లో అంటే రాష్ట్ర ప్రభుత్వంలో Pawan Kalyan అనే వ్యక్తి కీలకమైన వ్యక్తి. చంద్రబాబు, Pawan Kalyan అనేవాళ్ళు ఇద్దరు ఈ ప్రభుత్వానికి ఇరుసులాగా పనిచే ఇద్దరు చక్రాలాగా పనిచేస్తున్నారు వాళ్ళిద్దరు.
అవును అవును అవును.
చంద్రబాబు కూడా ఆ రకమైన గౌరవం పవన్ కళ్యాణ్కి ఇస్తున్నారు, Pawan Kalyan కూడా పరస్పరం గౌరవించుకుంటున్నారు వాళ్ళు. అటువంటి వ్యక్తికి లేదని ఒక బోర్డు మెంబర్కి ఇంకెవరిద్దరు పారిశ్రామికవేత్తలకి ఇస్తే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా.
పైగా రాజకీయంగా చూసినా కానీ ఇద్దరూ టీడీపీలో కూటమిలో ఉన్న వాళ్ళకి కాదని YCP నుంచి వచ్చిన బోర్డు మెంబర్కి ఇవ్వడమే.
అవును, బోర్డు మెంబర్కి ఆ ఇద్దరు పారిశ్రామికవేత్తలు కూడా
ఓహో.
ఇదే కదా, వాళ్ళకి ఇచ్చే వీళ్ళని కాదని వాళ్ళకి ఇవ్వడం అనేది వీళ్ళిద్దరిని అవమానపరచడమే కదా.
ఓహో, వాళ్ళిద్దరు పారిశ్రామికవేత్తలా?
సరే సర్ది చెప్పుకోవచ్చు, ఎవరికి Anagani Satya Prasad కి సొంత పార్టీ వాడు కాబట్టి సర్ది చెప్పుకోవచ్చు.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్కి సర్ది చెప్పుకుంటే వాళ్ళ వాళ్ళ కేడరు, వాళ్ళ ఇది, వాళ్ళంతా వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా?
రైట్ సార్. అయితే మరి ప్రభుత్వం ప్రభుత్వం ఎలా తీసుకుంటుందో లేదా TTD ఏమన్నా క్లారిటీ ఇస్తుందా చూడాలి ఇంకా.
మనోభావాలు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది కదా. Okay.
Thank you sir.